క్రైస్తవులు వాస్తు పాటించవచ్చా? అసలు వాస్తు అంటే ఏంటి? వాస్తు ఎక్కడి నుండి వచ్చింది? క్రైస్తవులు ఎందుకు వాస్తును పాటించకూడదు? ఈ విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో చూద్దాం. చాలామంది ఇల్లు కట్టుకునేటప్పుడు అక్కడ అది ఉండకూడదు, ఇక్కడ ఇది ఉండకూడదు అని, ఎలా ఉంటే చెడు జరుగుతుంది, అలా ఉంటే ఇంటి యజమాని చనిపోతాడు అని కొంతమంది చెప్పే మాటలు మనం రోజు వింటూనే ఉంటాం. అసలు ఈ వాస్తు యొక్క ఆరిజిన్ స్టోరీ మనం చూస్తే, వాస్తు అనేది ఇండియాలో పుట్టింది కాదు. మొదట్లో పురాతన ఈజిప్షియన్లు పిరమిడ్లు లేదా వారి ఇల్లు కట్టుకునేటప్పుడు ఆకాశంలో నక్షత్రాలు బాగా కనిపించే ఆరియాన్ బెల్ట్ కింద వారి ఇల్లు ఇంకా పిరమిడ్స్ ఉండేలా కట్టుకునేవారు. ఎందుకంటే వారు ఆ ఆరియాన్ బెల్ట్ని స్టెయిర్ వే టు హెవెన్ అంటే పరలోకానికి అది మెట్ల వంటి మార్గం అని నమ్మేవారు. ఇంకా సిమెట్రికల్ షేప్స్లో కట్టుకునేవారు. అప్పుడు దేవుళ్ళ ఎనర్జీ మన మీద ఆకాశం నుండి పడుతుంది అని వారు నమ్మేవారు. అది కాలక్రమేణా అనేక దేశాలు తిరిగి చైనా దేశంలో ఫెంగ్షుయ్ అనే చీ అనే ఎనర్జీ ఫ్లోకి తగ్గట్టు బిల్డింగ్స్ నిర్మించాలి అని అనుకునేవాళ్ళు. యూరప్లో ఎర్త్ సేక్రెడ్ లైన్స్ని లే లైన్స్ అని పిలిచి కట్టడాలు అన్నీ ఆ లే లైన్స్ ఆర్డర్లో ఉండాలి అని చెప్పేవారు. జపాన్ కూడా జన్ ఆర్కిటెక్చర్ అని ఈ వాస్తుకు ఒక పేరు పెట్టి ఫెంగ్షుయిని జన్ని రెండింటిని కలిపి జపాన్ పాటించేది. ఇంకా ఇండియా సంగతికి వస్తే ఈ వాస్తుశాస్త్రం పురాణాల్లో రాయబడిన ఒక రాక్షసుడిని శాంతింపజేసే ఒక ప్రక్రియ. హిందూ పురాణాల్లోనే వాస్తుకు సంబంధించి చాలా కథలు సర్క్యులేషన్లో ఉన్నాయి. కొంతమంది వాస్తు దేవతలకు బిల్డింగ్స్ని కట్టే విశ్వకర్మ అనే ఒక వ్యక్తి రాసింది అని అంటే, ఇంకొంతమంది అది ఎర్త్ యొక్క ఫైవ్ ఎలిమెంట్స్కి సంబంధించిన పురాణం అంటారు. కానీ ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే మత్స్య పురాణం ప్రకారం వాస్తు ప్రకారం కట్టకపోతే ఆ రాక్షసుడికి కోపం వస్తుంది అని వారు చెప్తారు. ఇప్పుడు క్రైస్తవులుగా మనం వాస్తు ఎందుకు పాటించకూడదో చూద్దాం. దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు ఇశ్రాయేలీలతో చాలా క్లియర్గా చెప్తారు, మీరు ఐగుప్తీయులు చేసినట్టు కానీ మిగతా దేశస్థులు చేసినట్టు కానీ చేయకూడదు అని ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వాక్యంలోను, ఇంకా లేవ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయం మూడో వాక్యంలో, ఇంకా ఇరవై అధ్యాయం ఇరవై మూడు వాక్యాల్లో రాయబడి ఉంటుంది. ఇంకా కీర్తనలు నూట ఆరో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వాక్యాల్లో చూస్తే, అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకునిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయను అని రాయబడి ఉంటుంది. ఇంకా కొత్త నిబంధనలో అనేక వాక్యాల్లో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపద్దు అని, అన్యుల ఆచారాల నుండి మీరు పొందిన కీడుకు గతించిన కాలమే చాలు అని ఇలా అనేక వాక్యాలు రాయబడి ఉంటాయి. ఇంకా దేవుని వాక్యం చెప్తుంది, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును అని.
ఇంకా ఆఖరిగా మనం చూసుకున్నట్టయితే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని కీర్తనాకారుడు చెప్తున్నారు. ఇవన్నీ దేవుని వాక్యాల్లో రాయబడి ఉన్నాయి కాబట్టి ఈ వాస్తు అనేది అనేక దేశాల్లో రూపం మార్చుకున్న ఒక కథను బట్టి మనుషులు చేసే మోసాన్ని నమ్మకుండా దేవుని మీద నమ్మకం ఉంచండి. ప్రభువు మీ పనులను కార్యాలను దీవించునుగాక. ఇది వాస్తు అని మనుషులు నమ్మేదాని అసలైన చరిత్ర మరియు బ్యాక్ స్టోరీ. ఈ వాస్తు యొక్క ఎవల్యూషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ అర్థమయ్యేలా వారందరికీ షేర్ చేయండి. దేవుని వెలుగులో వారు నడవడానికి సహాయం చేయండి. వందనాలు.